Q nine న్యూస్కు స్వాగతం. Velpur మండలంలోని వెంకటాపూర్ గ్రామానికి చెందిన ఎత్తిన నడిపిసాయన్న తన కూతురైన ప్రియాంక వయస్సు ఇరవై ఐదు సంవత్సరములు. ఆమెను మోతే గ్రామానికి చెందిన కల్లా భాస్కర్కు ఇచ్చి నాలుగు సంవత్సరాల క్రితం వివాహం జరిపించారు. వీరికి ఒక మూడు సంవత్సరాల అబ్బాయి కలడు. వారికి కొడుకు పుట్టిన తర్వాత నుంచి భర్త అయిన భాస్కర్, మామ నడిపి కాశన్న, అత్త గంగమల్లులు కలిసి ఇంట్లో ప్రతి చిన్న విషయానికి సూటిపోటి మాటలు అంటూ తిట్టి వేధించేవారు. దీనికి గాను పలుమార్లు పెద్ద మనుషుల మధ్యలో పంచాయతీలు అయినవి. మళ్ళీ ఈ రోజున ఉదయం ఏడు గంటల సమయంలో అత్త గంగమల్లు, భర్త భాస్కర్లు కలిసి మృతురాలు అయిన ప్రియాంకతో గొడవ పెట్టుకుని ఆమెను తిట్టి ఇంట్లో నుండి వెళ్ళిపోయారు. మృతురాలిని తన అత్త, మామ మరియు భర్తలు వేధించడం వల్ల మనస్తాపానికి గురై ఎవరూ లేని సమయంలో ఇంట్లో ఉన్న దూలానికి తన చున్నీతో ఉరివేసుకుని చనిపోయింది. దీనిపై మృతురాలి తండ్రి నడిపిసాయన్న ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నామని పోలీసులు తెలిపారు.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.